హాయ్ అండి, ఈరోజు మా టిఫిన్ వచ్చేసి పెసరట్లు. వేడి వేడి పెసరట్లు అయితే ఇలా రెడీ అయిపోయినాయండి. చూడండి, పొగలు కక్కుతూ చాలా క్రిస్పీగా, చాలా పలసగా, చాలా టేస్టీగా ఉంటే పెసరట్లు అయితే రెడీ అయిపోయినాయండి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు ఇలా చేసుకుని ఎన్ని అట్లయినా తినేయచ్చండి. మనిషి నాలుగు ఐదు అట్లు అయితే తినేస్తారు. ఇలాగా ఇలా పలసగా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. అంతేకాదండి, మీకు ఇష్టమైన చట్నీతోటి ఏ చట్నీతోటి అయినా కూడా చాలా బాగా బాగుంటుంది. అంతేకాదు, చట్నీ లేకుండా కూడా బాగుంటుంది. ఇంకా స్కూల్కి కానీ ఆఫీసులకి కానీ ఇలా బాక్స్లో పెట్టుకుని కూడా తీసుకుపోవచ్చు. చల్లారినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా అల్లం ముక్కలు, ఇంక ఇందులో పచ్చిమిర్చి, జీలకర్ర, ఆనియన్స్ని కూడా వేసుకున్నాము. ఇలా వేసి చేసుకున్నారనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఇంకా పెసరట్లని దలసరిగానే కాకుండా ఇలా కూడా పలసగా కూడా వస్తుందండి. మరి నేను ఏ విధంగా తయారు చేసుకున్నాను అనేది మన వీడియోలో అయితే చూసేద్దాము. అలాగే దీంట్లో ఏమేమి వేసాను అనేది కూడా చూసేద్దామా ఫ్రెండ్స్. ముందుగా నేనైతే నైటు పొట్టుపప్పుని పెసరపప్పుని ఇలా నానబెట్టుకున్నానండి. రెండు కప్పులు పెసరపప్పుకి ఒక కప్పు రైస్ని అయితే వేసి ఇంకా వాటర్ వేసి ఇలా పక్కన పెట్టేసి మార్నింగ్ అయితే ఇలా పొట్టు పోయేటంత వరకు కడిగేసుకోవాలండి. బాగా వాటర్ అంతా తెల్లగా అయ్యేటంత వరకు. ఇప్పుడు ఈ పప్పుని మనము గ్రైండర్లో వేసి ఇలా మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసి ఇలా మనము దోశల పిండిలాగా అయితే చేసేసుకోవాలి. అలాగే ఒక గంట మనము ఇలా చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మనము అంతలోకి ఇది పక్కన పెట్టేసుకుని ఒక పెద్ద సైజు ఆనియన్స్, అంటే మీరు ఆనియన్స్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒక నాలుగైదు కూడా కట్ చేసుకోవచ్చండి. అంటే ఇక్కడ దోశలు ఎన్ని వేసుకుంటున్నామో దాన్ని బట్టి మనము ఆనియన్స్ని, అలాగే పచ్చిమిర్చి మీరు తినేదాన్ని బట్టి, కారం తినేదాన్ని బట్టి, ఇందులోకి అల్లం ముక్కలు సన్నగా తరిగి వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే జీలకర్ర కూడా ఇలా పైన ఇప్పుడు మనం మిశ్రమంలో కొద్దిగా సాల్ట్ వేసి ఇలా దోశ పెనం తీసుకుని పెనం స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని పెనం హీటెక్కిన తర్వాత ఒక క్లాత్ వాటర్లో ముంచి పెనాన్ని తుడుచుకోవాలి. ఇలా తుడవడం వల్ల పెనానికి ఈ దోశ అనేది అతుక్కోకుండా దోశ మంచిగా వస్తుంది. ఇప్పుడు మనము ఇలా దోశలాగా వేసుకున్న తర్వాత దానిపైన మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలాగే జీలకర్ర వేసి ఇలా కొంచెము ఆయిల్ కూడా చుట్టూ వేసుకోవాలి. తర్వాత మనము ఒక సైడ్ వేగిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా రెండో సైడ్ కూడా కొంచెం ఎగితే సరిపోతుందండి. రెండో సైడు, ఎందుకంటే ఒక సైడ్ కొంచెం మంది ఒక సైడే వేపుతారు కదా, ఇంకా నేను రెండో సైడ్ కూడా కొద్దిగా ఒక వన్ మినిట్స్ అలా కాలనిస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇలా తీస్తే ఇగో ఆనియన్స్ ముక్కలు, ఇంకా చూడండి పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ కనిపిస్తున్నాయి కదా. ఇలా తిప్పేసి ప్లేట్లోకి అన్ని దోశలు మిశ్రమం మీకు ఎన్ని కావాలో అన్నీ ఇలా వేసుకుని ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు మీకు ఇష్టమైన చట్నీతో కానీ లేదా ఇలా టమాటా సాస్తో కానీ తినచ్చు. అలాగే ఆఫీస్కి కానీ స్కూల్కి కానీ బాక్సుల్లో పెట్టి ఇవ్వచ్చండి. అలాగే చల్లారినా కూడా ఈ దోశ ఈ పెసరట్టు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా ఒక్క ముక్క తుంచి నోట్లో పెట్టుకోగానే ఇంకా మొత్తం బాక్స్ అంతా ఖాళీ చేసే వరకు ఇంకా ఆగరు, మాట్లాడరు కూడా, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ పెసరట్టుని ఒక్కసారి తయారు చేసి చూడండి. అలాగే ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇలా అయితే ఈరోజు అయితే నా టిఫిన్ అయితే ఇలా తినేస్తున్నానండి. నేను మార్నింగ్ పది గంటలకి ఇంకా ఆఫీస్లోకి తీసుకుపోయినా కదా, ఈ పది గంటలకి ఇలా అయితే తినేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. అలాగే.